ఏలూరులోని సాయి స్వర్ణ హీరో షోరూం ఆధ్వర్యంలో 3 రోజుల పాటు mega services and exchange carnival నిర్వహిస్తున్నట్లు ఆ షోరూం జనరల్ మేనేజర్ ఏవి సోమేశ్వరరావు, hero company territory service manager Manoj Kumar Reddy, state service head Gopal తెలిపారు. ఏలూరు వన్ టౌన్లోని పేరయ్య కోనేరు రామకోటి గ్రౌండ్లో ఈ నెల 24వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ మెగా క్యాంపు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ క్యాంపులో హీరో కంపెనీకి చెందిన ఏ మోటార్ వాహనమైనా 99 రూపాయలకే జనరల్ సర్వీస్పై లేబర్ ఛార్జీ వసూలు చేయబడుతుందని అన్నారు. ఇంజిన్ ఆయిల్పై 25% రాయితీ, ఎంపిక చేయబడిన స్పేర్ పార్ట్లపై 30% రాయితీ ఇవ్వనున్నట్లు తెలిపారు. తమ కస్టమర్ల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా కంటి పరీక్షలు, దంత పరీక్షలు, సాధారణ వైద్య పరీక్షలు అక్కడే నిర్వహించడం జరుగుతుందని అన్నారు. హీరో స్కూటర్ కొనుగోలుపై అతి తక్కువ డౌన్ పేమెంట్గా 99 రూపాయలు చెల్లించి కొత్త స్కూటర్ పొందవచ్చునని అన్నారు. అదేవిధంగా మోటార్ సైకిల్పై 3,999 రూపాయల డౌన్ పేమెంట్ చెల్లించి కొత్త వాహనం కొనుగోలు చేసుకోవచ్చునని అన్నారు. ఎంపిక చేయబడిన వాహనాల కొనుగోలుపై 10,000 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇవ్వనున్నట్లు చెప్పారు. ప్రతి గంటకు లక్కీ డ్రా ఉందని, అక్కడకు వచ్చిన కస్టమర్లకు ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఉన్నాయని అన్నారు. పలు రకాల ఆటలు, వినోద కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి రహదారి భద్రతపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. హీరో మోటార్ సైకిల్ స్కూటర్లు కలిగి ఉన్నవారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఏలూరులో సాయి స్వర్ణ మోటార్స్ 18 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్స్ అందరికి కూడా ఒక అద్వితీయమైన ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. స్థానిక పేరయ్య కోనేరు గ్రౌండ్స్, రామకోటి గ్రౌండ్స్లో 24, 25, 26 అంటే రేపటి నుంచి mega service camp cum sales carnival జరుగుతుంది. ఈ మెగా సర్వీస్ క్యాంప్లో ప్రత్యేకం ఏంటంటే, ఇది మొట్టమొదటిసారిగా మేము ఏలూరులో నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇప్పటివరకు కూడా ఎప్పుడు కూడా మన ఏలూరులో మెగా సర్వీస్ క్యాంప్ నిర్వహించలేదు. ఈ మెగా సర్వీస్ క్యాంప్లో ఉన్న విశిష్టతలు ఏమిటంటే, మనం జనరల్గా సర్వీస్ చేసేటప్పుడు దానికి అన్ని రకాల ఛార్జెస్ అవి ఉంటాయి మన షోరూంలో చేసుకునేటప్పుడు. ఈ మెగా సర్వీస్ క్యాంప్లో కేవలం 99 రూపాయలు మనం చెల్లిస్తే మొత్తం మనం సర్వీస్ అంతా జరుగుతుంది ఇక్కడ. ఆ సర్వీస్తో పాటు కస్టమర్స్కి nitrogen gas plus water wash అన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంజిన్ ఆయిల్పై కూడా మనకి మనం 25% వరకు మనం రాయితీ ఇస్తున్నాం. అలాగే ఎంపిక చేసిన స్పేర్ పార్ట్స్పై కూడా 30% వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. అలాగే 1 ఇయర్ కాంట్రాక్ట్ కస్టమర్ కోసం 1 ఇయర్ కాంట్రాక్ట్ జాయ్ రైడ్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది హీరోలో. అది తీసుకున్నప్పుడు కూడా మనం 30% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి షోరూంలో లభ్యం కాని ఆఫర్స్. ఇది కేవలం ఈ గ్రౌండ్లో మాత్రమే ఇక్కడ నిర్వహించే ఒక మెగా సర్వీస్ క్యాంపెయిన్లో మాత్రమే ఇవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అది ఈ 3 రోజులు ఈ గ్రౌండ్లో అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఈ క్యాంపెయిన్ని ఇక్కడ మన స్టేట్ సర్వీస్ టీం అందరూ కూడా, మా స్టేట్ సర్వీస్ హెడ్ గారు, అలాగే మా టీఎస్ఎంస్ అందరూ కూడా ఇక్కడే ఉంటారు. ఈ 3 రోజులు కూడా కంప్లీట్గా కంపెనీ అఫీషియల్స్, సర్వీస్ ఇంజనీర్స్ అందరూ కూడా ఇక్కడ ఉండి ప్రత్యక్షంగా వారు మీ వెహికల్స్ని పరీక్షించి మీ వెహికల్స్ యొక్క దానికోసం ఫ్యూచర్లో మీరు ఇంకా ఆ వెహికల్ని ఏం చేసుకోవాలన్నది కూడా వాళ్ళు సర్టిఫై చేసి మీకు అందించడం జరుగుతుంది ఇక్కడ సర్వీస్ చేసిన తర్వాత. అలాగే ఈ మెగా సర్వీస్ క్యాంప్తో పాటు మేము కస్టమర్లకి అనేక రకాలైన సదుపాయాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ. అదేంటంటే కస్టమర్స్కి ఆరోగ్యరీత్యా మనం ఇక్కడ కంటి పరీక్షలు, దంత పరీక్షలు, అలాగే జనరల్ చికిత్సలు కూడా, జనరల్ చికిత్స పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. అంటే షుగరు, బీపీ, అవసరమైన వాళ్ళకి ఈసీజీ అన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. అలాగే కొంత ఎంటర్టైన్మెంట్ భాగంలో ఇక్కడ కొంత వచ్చే కస్టమర్లు అందరూ కూడా ఇక్కడ గేమ్స్ ఆడించడం, ఆ గేమ్స్ ద్వారా వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం, అలాగే ప్రతి గంటకి ఒకసారి లోపలికి వచ్చిన వాళ్ళందరికీ కూడా లక్కీ డ్రా తీసి ఆ లక్కీ డ్రాలో ప్రత్యేకమైన బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్లో ఇక్కడ మ్యూజికల్ ఆర్కెస్ట్రాలు అవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ 3 రోజులు ఈ మెగా సర్వీస్ క్యాంప్తోనే పాటు కొన్ని సర్వీస్ యాక్టివిటీస్, అలాగే కస్టమర్కి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్తో ఇది ఒక పండగలా నిర్వహించాలని చెప్పి హీరో మోటోకార్ప్ లిమిటెడ్ మరియు సాయి స్వర్ణ మోటార్స్ తలపెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ మెగా సర్వీస్ క్యాంపులో కస్టమర్స్ ఎవరికైతే బండి మార్చాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఎక్స్చేంజ్ ద్వారా వెహికల్ మార్చుకుని కొత్త వెహికల్ తీసుకునే సదుపాయాన్ని కూడా ఇక్కడ కల్పిస్తున్నాం. ఇక్కడ అన్ని రకాలైన మోడల్స్ కూడా, అన్ని మోడల్స్ అన్ని రంగుల్లో కూడా ఇక్కడ డిస్ప్లేలో ఉంటాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎక్స్ట్రీమ్ 125 కూడా ఇక్కడ మనకి డిస్ప్లేలో ఉంటుంది. కస్టమర్స్ వచ్చి స్కూటర్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి 99 రూపాయల నుంచి డౌన్ పేమెంట్ స్టార్ట్ అవుతుంది. అలాగే మోటార్ సైకిల్ కొనాలనుకున్న వాళ్ళకి 3,999 నుంచి డౌన్ పేమెంట్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఎంపీ చేసిన వాహనాల వరకు 10,000 రూపాయల వరకు మనం ఇక్కడ ప్రత్యేకించి ఈ 3 రోజుల్లో ఇక్కడ మనం ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. కావున ఏలూరు మరియు పరిసర ప్రాంత మా హీరో కస్టమర్స్ అందరూ కూడా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు.